Hi my dear family members, welcome back to our channel Attarintlo akkachellellu. ఈ రోజు రెసిపీ ఏంటంటే రొయ్యలు గోంగూర. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ కూడా చేసే చేసారా? అయితే మరి ఇప్పుడు రెసిపీ చూపించేస్తాను పదండి. ముందుగా పొయ్యి మీద పెద్ద కళాయి పెట్టుకొని నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు గుప్పిళ్ళ గోంగూర అయితే తీసుకున్నాను. దాంట్లో ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా చక్కగా మూత పెట్టేసి మగ్గిచేసుకోవాలి. గోంగూర మగ్గే లోపల ఫ్రెష్గా ఒక హాఫ్ కేజీ కన్నా తక్కువ రొయ్యలు అయితే తీసుకున్నాం. ఇక్కడ ఈ రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కడిగేసుకోవాలి. రొయ్యలకి ముందు వెనక నరాలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసి నీట్గా ఇలా అయితే ఒక నాలుగైదు సార్లు క్లీన్ చేసుకోవాలి. అప్పుడు నీచు వాసన అనేది ఏమీ రాదు. ఇంకా మన గోంగూర అయితే ఇలాగా కుక్ అయిపోయింది. దీంట్లో మనము నీళ్ళు, ఉప్పు అలాంటివి ఏమీ వేయలేదు. జస్ట్ గోంగూరని ఇలా దగ్గరికి మగ్గించేసుకుందాం. దీని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. అలా మొత్తం సైడ్కి తీసి పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఇంకొంచెం నూనె యాడ్ చేసి మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాం కదా రొయ్యలు, వాటన్నిటిని యాడ్ చేసుకోవాలి. దీంట్లో నుంచి కూడా ఆ నూనెలో వీటిని వాటర్ అంతా పైకి వచ్చేంత వరకు బాగా కలిపేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే దీంట్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. నేను ఇక్కడ చూపించే కర్రీ వచ్చేసి అన్నీ విడివిడిగా కర్రీ చేసేసుకొని దాంట్లో అనేది గోంగూర కలుపుతాం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వచ్చేసిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు యాడ్ చేసేసి దీంట్లో నుంచి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా రొయ్యల్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోయి నూనె పైకి వచ్చిన తర్వాత కూరకు కావాల్సిన కారం అంతా ఇక్కడే యాడ్ చేశాను. నేనైతే రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ కోసం అయితే మూత పెట్టేసి మగ్గించేసాను. అప్పుడు కారం అంతా పచ్చివాసన అంతా పోతుంది. దీన్ని కూడా మనము ఇంకో ప్లేట్లో అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని దాంట్లో ఫస్ట్ నేను ఇక్కడ వేయలేదు కానీ ఫస్ట్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయ చీలికలు కూడా యాడ్ చేసుకొని దాంట్లోనే సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా యాడ్ చేశాను. అవి కొంచెం వేగేంత వరకు బాగా కలిపేసుకోవాలి. నేను అక్కడ యాడ్ చేయలేదు కదని చెప్పి కొంచెం ఉల్లిపాయలు పక్కకు పెట్టి అక్కడైతే జీలకర్ర వేపేస్తున్నాను. ఇలాగా వీటిని ఒక ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయలో పచ్చివాసన అంతా పోయేంత వరకు వేపుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా రొయ్యలు, నూనెతో సహా దీంట్లో అయితే వేసేయాలి. ఆ రొయ్యలు ఉల్లిపాయలు అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకొని దాంట్లో అయితే ఇప్పుడు నేను ఇంట్లోనే చేసుకున్న గరం మసాలా అయితే యాడ్ చేశాను ఒక స్పూన్ దాకా.
యాడ్ చేసి అది ఒకసారి కలుపుకొని దాంట్లో మనం రొయ్యలు పక్కకు తీసుకుని పెట్టుకున్న ప్లేట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఆ వాటర్ అంతా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని అయితే స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే ఇంకా నూనె అంతా పైకి వచ్చేసి ఉంటుంది. దాంట్లో మనం ముందుగా గోంగూరని మగ్గించి పెట్టుకున్నాం కదా, గోంగూర కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఈ స్టేజ్లోనే ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, నేను ఇంకేమీ యాడ్ చేయలేదు. దీని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి గోంగూర రొయ్యల రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని అయితే నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను, కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలా సింపుల్గా ఈజీగా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగుందని మాత్రం ఒక కాంప్లిమెంట్ ఇవ్వకుండా అయితే ఉండరు. దీన్ని ఇలా వేడి వేడిగా చపాతీ, రోటీ, అన్నం దేంట్లోకైనా తినొచ్చు. ఇలా అప్పటికప్పుడు తినడం కన్నా ఒక పూట ఊరబెట్టుకొని తింటే ఆ రొయ్యల్లోకి గోంగూర ఫ్లేవర్ అంతా పట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలా ఊరబెట్టుకొని తింటేనే మీరు అసలైన గోంగూర రొయ్యలు టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే. రెసిపీ నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇట్లు మీ Attarintlo akkachellellu. Bye bye.